B J P party parliament అభ్యర్థి సీఎం రమేష్ గారు ఆధ్వర్యంలో మేము ఒక పద్నాలుగు మంది జనసేన ఇది జనసేన నుంచి రిజైన్ చేసిన తర్వాత, అలాగే జనసేనలో లేని కార్యకర్తలు కూడా కొంతమంది ఈరోజు పద్నాలుగు మంది ఓన్లీ ఐదు టోటల్ కోసం పెట్టి ఈరోజు బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. గతంలో ఎన్నో మంది ఎంపీలు ఇక్కడ పనిచేశారు, మీ అందరూ తెలుసు. కానీ సీఎం రమేష్ గారికి ఉన్న హై లెవెల్ కాంటాక్ట్స్ కానీ, బీజేపీలో ఆయనకున్న ఇంపార్టెంట్ కానీ, ఖచ్చితంగా ఆయన్ని కానీ అనకాపల్లి పార్లమెంట్ నుంచి ఎంపీగా మనం గెలిపించి పంపిస్తే రాబోయే రోజుల్లో అనకాపల్లి ఏడు కాన్స్టిట్యున్సీ పార్లమెంట్లో ఉన్న ఏడు కాన్స్టిట్యున్సీలు కూడా బ్రహ్మాండంగా డెవలప్ అవుతాయి. అందులో మన అనకాపల్లి హెడ్ క్వార్టర్ అయిన అనకాపల్లి జిల్లాకే ఒక వన్నె తెచ్చే విధంగా ఆయన పనిచేయగలుగుతాడు, అంత సమర్థుడు. డెఫినెట్గా ఈ ప్రాంతానికి కావాల్సిన నిధులు తేగలిగిన సత్తా ఉన్న నాయకుడు. అందరితో సెంట్రల్లో మంచి లాబీ ఉంది కాబట్టి ఏది అడిగినా తెచ్చిపెట్టగలిగిన కెపాసిటీ ఉన్న సీఎం రమేష్ గారిని మనం పార్లమెంట్ ఎంపీగా గెలిపించుకొని ఆయన్ని ఢిల్లీ పంపించాలని చెప్పి కోరికతోనే నాతో పాటు కొన్ని మంది జాయిన్ అయ్యాం. ఇక అనకాపల్లి ఏడు కాన్స్టిట్యున్సీల్లో నుంచి కూడా రోజు జాయినింగ్లు ఉంటాయి. అవి ఏంటనేది ప్రతిరోజు కూడా ప్రెస్కి ముందు రోజు ఈవినింగే తెలియచేస్తాం. చాలామంది బీజేపీలో జాయిన్ అవ్వడానికి సిద్ధమై ఉన్నారు. ఖచ్చితంగా ఇంటర్నల్గా మా పార్టీలు తెలుగుదేశం, జనసేన కాకుండా డిఫరెంట్గా ఉన్న క్యాండిడేట్లు చాలామంది కూడా చేరడానికి నాతో మాట్లాడుతూ ఉన్నారు. అది కూడా నాలుగైదు రోజులు ఎక్సర్సైజ్ తర్వాత ఇక ప్రతిరోజు కూడా ఇక్కడ చేరికలు ఉంటాయని తెలియజేసుకుంటూ, జనసేన, టీడీపీ అలాగే బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు కూడా నాది ఒకటే విన్నపం, కమలం గుర్తును మాత్రం ప్రతి డోర్ టు డోర్ తీసుకెళ్లే విధంగా మీరందరూ కూడా కష్టపడాలి, పనిచేయాలి. మీతో పాటు రాత్రిపూట మేమందరం కూడా కష్టపడతామని చెప్పి తెలియజేసుకుంటూ,
యాక్చువల్గా అయితే ప్రతిపక్ష పార్టీలో ఎందుకైనా జాయిన్ అవుతారు, మీరు కూటమిలో ఉన్న బీజేపీలో ఎందుకు జాయిన్ అవుతారు?
ఇప్పుడు ఒకే ఒక విషయం చెప్తున్నాను, జనసేనలో నచ్చక కాదు, అవమానాలు, అవమర్యాదలు, కనీసం నాకు నేను దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎనిమిది సంవత్సరాలు నా టైం వేస్ట్ చేసి, లాస్ట్ టైం కంటెస్ట్ చేసి, అయినాక ఒక్క నెల రోజులు రెస్ట్ తీసుకొని కంటిన్యూగా పార్టీని బలోపేతం చేశాను. నేను ఒకటే ఆశించాను, ఫస్ట్ డే జనసేన పార్టీకి ఇక్కడ సీట్ రావడానికి మొట్టమొదటిసారి ప్రెస్లో సంతోషాన్ని వ్యక్తం చేసిన వ్యక్తి కూడా పరుచూరి భాస్కర్ రావు. కాకపోతే ఎందుకు ఏంటన్నది పిలిచి మాట్లాడాల్సింది బాధ్యత పార్టీకి ఉంది. అది చేయలేదు అన్న పిలుపు లేక అందుకే పదహారు రోజులు వెయిట్ చేసి లాస్ట్ టైం వచ్చి రిజైన్ చేసినప్పుడు మీ అందరు కూడా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు రాజకీయ పార్టీలు అంటే చాలా పార్టీలు ఉన్నాయి. ఈ రోజు ఈ మూడు పార్టీలు కూటమిలో ఉన్నాయి. వచ్చే సంవత్సరానికి ఏ పార్టీలు ఏ పార్టీలతో కూటమి ఉంటాయో తెలియదు. అందుకని దాన్ని వదిలి దీంట్లోకి వచ్చామని అంటే నాయకత్వం మీద నమ్మకం, నాయకత్వం ఖచ్చితంగా మనల్ని గౌరవిస్తుందన్న ఉద్దేశంతో ఈ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. పోయినా నేను నా క్యాడర్ను వదులుకోవడం ఇష్టం లేక ఎలక్షన్ అప్పుడు నేను దూరంగా ఉండి తర్వాత వస్తే వాళ్ళందరూ కూడా చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఇన్ని సంవత్సరాలు నన్ను నమ్మి వాళ్ళు పనిచేసి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఈ టైంలో నేను అండగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఒక నాయకుడిగా నాకున్న ఆలోచన ప్రకారం ఈరోజు ఏదో పార్టీలో ఉండైనా మనల్ని కాపాడుకోవాలన్న మంచి ఉద్దేశంతో నేను నిర్ణయం తీసుకున్నాను. కానీ పార్టీ నన్ను గుర్తించకపోయినా నేనైతే నా క్యాడర్ను గుర్తించాల్సిన అవసరం నాకు ఉంది. నేను ఈరోజు జనసేన పార్టీ వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఏం లేను. నేను దాదాపు తొంభై తొమ్మిది నుంచి ఈ ప్రాంతంలో ఉన్నాను కాబట్టి నాకున్న క్యాడర్ని నేను పోగొట్టుకోవడానికి ఇష్టం లేక వాళ్ళ కోసమే నేను ఏదో పార్టీ నుంచి నాయకత్వం అయితే వహించ తప్పదు కాబట్టి దానికోసమే మా ఫ్యాన్స్, నా మీద ఉన్న అభిమానులు అందరూ కోరిక మేరకు ఈరోజు ఇక్కడ జాయిన్ అవడం జరిగింది.